చెప్పు చంద్రశేఖర్ గౌడ్, ఇది అప్సైటీ ఎన్ని సంవత్సరాల వాడబట్టి నువ్వు ఏ విధంగా ఉందనేది?
నిరుడు ఏడు వాడుతున్నాను అప్సైట్.
నిరుడు నుంచి నిరుడు ఏడు
స్ప్రే నాలుగు సార్లు చేసిన, అడుగు మందులు రెండు సార్లు వేసిన.
రెండు సార్లు వేసినావు. మనది ఏ ఊరు ఇది?
ఇది లింగాపురం గ్రామము, గట్టు మండలం.
గట్టుమండలం, లింగపురం గ్రామం. మన అప్సైట్ రెండు మాటలు అడుగు మందులు వేసినావు.
అడుగు మందులు వేసిన, నాలుగు సార్లు స్ప్రే చేసిన మందులలో.
చేను ఈ విధంగా ఉంది, నలుపు గ్రోతింగ్ కూడా బాగుంది, లాక మ్యాథ్
ఈ విధంగా ఉంది. బాగానే ఉంది. సైడ్ బ్రాంచెస్ సైడ్ బ్రాంచెస్ కూడా బాగానే ఉన్నాయి.
అదే నీకు తేడా కనిపిస్తుంది కదా,
కనిపిస్తుంది అన్న.
అప్పుడే నలుపు బాగుంది.
నలుపు బాగుంది, సైడ్ బ్రాంచెస్ అన్నీ బాగున్నాయి.
అంటే రైతులకు అందరికి ఉపయోగపడుతుంది అంటావా లేదా?
ఇది వాడుకుంటే మేలన, ఎప్పుడైనా వర్షాలు వచ్చినా కానీ ఇబ్బంది ఉండదు అనమాట. పని మందు పని చేస్తుంది అనమాట, మందుని వేస్ట్ చేయనిది అనమాట.
వర్షం పై మందులో అట్లా పనిచేస్తే అడుగు మందులో
పని చేస్తుంది అడుగు మందులో బాగా మందు వేస్ట్ కానీయకుండా చెట్లకు తగినంత తీసుకునే విధంగా చేస్తుంది.
బాగా మొక్కకి ఏరుకెమ్మడి అందుతుంది, చెట్టు గ్రోతింగ్ కూడా బాగా అనిపిస్తుంది.
గ్రోతింగ్ బాగా వస్తుంది.
ఇట్లా మనకి ప్రతి రైతుకు ఉపయోగపడాలన్న ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నాము. ఖచ్చితంగా దీని గురించి పూర్తి డీటెయిల్స్ ఏమైనా కావాలనుకుంటే నా నంబర్కి కాల్ చేయండి. ఇప్పుడు ఈ మిరపతోటకి ఇప్పుడు రెండు మాటలు అడుగు మందు వేసి నాలుగు మాటలు స్ప్రే చేస్తే ఈ విధంగా ఉంది. అంటే ఎట్లా ఉంది, అప్పుడే కాయ నిండా పట్టింది, చెట్టు నిండా పట్టింది. ఇంకా కాయ ఒకసారి ఇట్లా చూపి ఇట్లా అప్పుడే చెట్టు నిండా కాయలు పట్టాయి. ఇంకా స్టెప్ వచ్చే కొద్దీ ఇంకా బాగా వస్తుంది.
స్టెప్ వచ్చే కొద్దీ బాగా వస్తాయి.
ఇట్లా ఈ సంవత్సరం మిరపతోటని ఈ విధంగా ఉంది చూడండి. ఖచ్చితంగా ఇది ప్రతి రైతుకు కూడా ఉపయోగపడుతుంది ఖచ్చితంగా రైట్గా వాడుకుంటే. దీని గురించి పూర్తి డీటెయిల్స్ కావాలనుకుంటే మా నెంబర్ కాల్ చేస్తే ఇన్ఫర్మేషన్ ఇస్తాం.